నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పడారుపల్లి 23వ డివిజన్లో పామూరు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వందలాది మంది టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో వారు మాట్లాడుతూ, జరగబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని, చంద్రబాబు నాయుడు గెలిస్తే ప్రజలకు జరిగే మేలుని, పథకాలని ఆయన వివరించారు.
కసుమూరు వెంకయ్య గారు, ఏ వెంకటేశ్వర్లు గారు,
అందరు కూర్చోవాలమ్మా, ఎమ్మెల్యే గారు మీ వద్దకు వస్తున్నారు.
రాగయ్య గారు, సుబ్బయ్య గారు, ఏడుకొండల గారు, భాస్కర్ గారు, వెంకటేష్ గారు,
కండువా కప్పుకున్న అందరు కింద నిలబడితే ఫోటో తీసుకుంటాను, దయచేసి కింద ఉండండి ప్లీజ్.
రమణయ్య గారు, కుమార్ గారు, శ్రీనివాసులు గారు, శ్రీనివాసులు గారు, శివ గారు.
నేను వాలంటీర్లందరికీ చెప్తూ ఉన్నా, వాలంటీర్ అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ముళ్ళారా, ఆలోచన చేయండి. 5,000 రూపాయలకే గొడ్డు చాకరీ చేసే పరిస్థితి ఇక్కడ మీరు. అదే రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే 5 సంవత్సరాల్లో చేస్తున్నారు. 5,000 కోసం గొడ్డు చాకరీ చేస్తున్నారు. కానీ ఉద్యోగాలు ఎలా వస్తాయమ్మా? గవర్నమెంట్ ఉద్యోగాలు 100 ఉంటే జగన్ రెడ్డి గారు ఒక్కడు భర్తీ చేస్తున్నాడు, 100 ఉంటే ఒక్కడు భర్తీ చేస్తున్నాడు. ప్రైవేట్ ఫ్యాక్టరీల నెల నెల టంకు పెట్టెల్లో ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారికి లంచాలు ఇవ్వలేక అయ్యా ఆంధ్ర కోటನ್ನು 30,000, ముగ్గురు ఉంటే 45,000, బిడ్డల చదువుల భారం మన నెత్తిన పడకుండా నేరుగా ఒక్కొక్క బిడ్డకి 15,000 రూపాయలు సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారని చెప్తున్నాను. ఇకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు అమ్మా, న్యాయం మాట్లాడుకుందాం తల్లి. 5 ఏళ్లుగా ఉద్యోగాలు వచ్చాయమ్మా.
ఉద్యోగాలంటే వాలంటరీ ఉద్యోగాలు మాట్లాడుకుందామమ్మా. ఆర్టీసీ ఛార్జీల మాదిరిగా అర్ధ గంటలో ఉద్యోగాలు రావు. 3 నెలలకు కొంతమందికి వస్తాయి, 6 నెలలకు కొంతమందికి వస్తాయి, సంవత్సరానికి కొంతమందికి వస్తాయి. అంతిమంగా 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో 20 లక్షల ఉద్యోగాలు వస్తాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి. అందరికీ అవకాశం వచ్చింది, నాకు ఓటు ఇవ్వండి, నేను ఎమ్మెల్యేగా గెలిచినట్లయితే బ్రహ్మాండం బద్దలు చేస్తానని పెద్ద మాటలు నేను చెప్పను. కానీ మీ అన్నో, మీ తమ్ముడో, మీ బిడ్డో ఎమ్మెల్యేగా ఉంటే ఎంత చనువు ఉంటుందో నా వద్ద అంతే ఉంటుంది. ఎమ్మెల్యే అంటే 5 ఏళ్లకోసారి ఓట్ల కోసం వచ్చేవాడు కాదు, సిమెంట్ రోడ్డు శంకుస్థాపనలకు వచ్చేవాడు కాదు. ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా. ఎమ్మెల్యే అంటే ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకోవాలా. అంతిమంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని మీరు గర్వంగా చెప్పుకునే విధంగా చేస్తారని చెప్పారు. అదే మాట కట్టుబడ్డానమ్మా. ఆలోచన సాగించిన తల్లి. 2 ఏళ్ల కరోనాలో ఈ రోజు వచ్చి ఓట్లు అడిగే రాజకీయ నాయకులు నెల్లూరులోనే ఉన్నారా తల్లి? నెల్లూరులో ఉన్నారమ్మా. ఈరోజు ఓట్లు అడుగుతున్నారు. పాపం మన పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 2 ఏళ్ల కరోనా సమయంలో హైదరాబాద్లో ఇంట్లో ఉండాడమ్మా. ఆ 2 ఏళ్ల కరోనా సమయంలో నేను మీ ప్రతి ప్రాంతానికి వచ్చి నా శక్తి కొద్దీ కూరగాయలు ఇంకొకటి ఇంకొకటి అందించా. ఎవరికి బాగలేదన్నా పెద్ద హాస్పిటల్కి వచ్చా, హాస్పిటల్స్లో అడ్మిషన్లు ఇచ్చా, మీ మధ్యలో ఉన్నా నేను కూడా 3 సార్లు కరోనా బారిన పడ్డాను తల్లి. అంటే ఎమ్మెల్యేగా మనం కరోనాకు భయపడి ఈదుల్లో పోకుంటే మనకెందుకు ప్రజలు ఓటేయాలా అన్న ఆలోచన. మీరు ఆలోచన సాగించండి తల్లి. నేను చెప్పిన మాటలన్నీ నిజాలుగానైతే, నేను చెప్పిన మాటల్లో ఏ ఒక్కటి అబద్ధం అన్నా మీరు ఓటు వేయొద్దు. నేను చెప్పిన మాటల్లో ఏ ఒక్కటి తప్పైనా కూడా మీరు తెలుగుదేశం పార్టీని సైకిల్ గుర్తుకు ఓటు వేయొద్దు. కానీ నేను చెప్పిన మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే మీరు నాకు సహాయం చేయాలమ్మా. మీరు చేయాల్సిన సహాయం ఏంటంటే, మీరు జెండాలు పట్టుకొని రోడ్లోకి రాబడలే, మీ సమయం వృధా చేసుకోబడలే. ఇక్కడ వచ్చిన వాళ్ళల్లో నా తల్లి తండ్రి వయసు ఉండే పెద్దలు ఉన్నారు, వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి బిడ్డకు అడుగుతూ ఉన్నా. అక్క చెల్లి అన్న తమ్ముడు వయసు ఉండే వాళ్ళకి చేతులు జోడించి అడుగుతూ ఉన్నా. నేను చెప్పిన మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే మీ బంధువులకి, స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి, ఎదురింటోళ్ళకి, పక్కింటోళ్ళకి, వెనకింటోళ్ళకి, ముందింటోళ్ళకి అందరికీ ఒక మాట చెప్పండి అమ్మా. మనం తెలుగుదేశం పార్టీ ఓటేసుకుందాం, మనం సైకిల్ గుర్తు ఓటేసుకుందాం, మనం మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యేలు చేసుకుందాం అన్న ఒక్క మాట చెప్పండి అమ్మా. ఎందుకంటే మీలాంటి కుటుంబీకుడిగా నాలాంటి వాడు ఎమ్మెల్యేగా ఉంటే నన్ను మీరు కలవాలంటే నా కాడ గన్మెన్లు ఉండరు. అరవతాయా అరవతో స్వామి చదివిచ్చాం కదరా, ఇంకా ఇంద్ర డబ్బులని. అందుకే చదువుకున్న బిడ్డ మీ మీద ఆధారపడకుండా, ఆడా మగ తేడా లేకుండా చదువుకున్న బిడ్డలకి ప్రభుత్వ ఉద్యోగమో ప్రైవేట్ ఉద్యోగమో మంచి ఉద్యోగం వచ్చిందాకా నిరుద్యోగ జీతం కింద నెల నెల చంద్రబాబు నాయుడు గారు 3000 రూపాయలు నేరుగా ఆ బిడ్డ అకౌంట్ లో జమ చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇక నా మాటలు ముగించే ముందు చిట్ట చివరగా మిమ్మల్ని నేను మీ శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఒక్క విషయం తల్లి, నేనమ్మా 12 ఏళ్ల ముందు మీ దగ్గరకు వచ్చా, ఇంటింటికి వచ్చా. ఇటీవల కాలంలో నా భార్య నా బిడ్డలు కూడా మీ ప్రతి ఇంటికి వచ్చారు. మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి నాకు ఉండాలని అడిగేదానికి. నేను మీ ఇళ్లకు వచ్చినప్పుడు 12 ఏళ్ల ముందు ఒక మాట చెప్పానమ్మా, నేను ఎమ్మెల్యేగా ఉంటే నా తండ్రి ఎమ్మెల్యే కాదు, నా తాత మంత్రి కాదు.
Vote vote cycle cycle vote vote cycle cycle మళ్ళీ చెప్పు సైకిల్ సైకిల్ మళ్ళీ చెప్పు సైకిల్ సైకిల్ మళ్ళీ చెప్పు సైకిల్ సైకిల్ అక్క చెప్పు సైకిల్ సైకిల్ చెల్లి చెప్పు సైకిల్ సైకిల్ అమ్మ చెప్పు సైకిల్ సైకిల్.
నిజంగా నాకు అర్థం కాలేదు. 10 మంది దగ్గర నేను మాట్లాడుతున్న ఉపన్యాసాల్లో అర్థమవుతాడు చెప్పు, నేను దాన్ని చెప్తానంటే అబ్బాయి ఏం చెప్పాడంటే, సార్ మాది పొదలకూరు రోడ్డు, మా ప్రాంతంలో 30 ఆటోలు ఉన్నాయి సార్, ఒక్క 3 ఆటోలకు మాత్రం సంవత్సరానికి 10,000 రూపాయలు డబ్బులు ఇస్తాడు సార్. పనిలే 30 మందికి ఇవ్వకున్నా కూడా ధర్మరాజు అంత రోడ్డు పాప మన జగన్ రెడ్డి 3 ఆటోల కన్నా ఇచ్చారు కదా, 3 ఆటోలకి ఎంత సంవత్సరానికి ఒక్కో దానికి 10,000 అంటే 30,000 ఇచ్చాడు కదా అని సంతోషపడతాం సార్. కానీ సంవత్సరం దాటేటప్పటికి ఈ 30 ఆటోలకి పోలీస్ చలానా, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ 12,000, 13,000, 17,000, 20,000 వేసి అది ఈ చేత్తో 30,000 ఇచ్చి ఈ చేత్తో 4 లక్షలు లాగేస్తున్నాడు సార్ అన్నాడు. ఓకే, అప్పుడు అర్థమైంది నాకు, ఇంతే కదా కరెక్టే కదా. ఇంకో మాట కూడా చెప్పాడు, సార్ కరెంట్ ఛార్జీలు పెరిగినాయి, గ్యాస్ ఛార్జీ పెరిగింది, కూరగాయల ధరలు పెరిగినాయి, ఉప్పు పప్పు నిప్పు బియ్యం అన్నీ పెరిగింది, అన్నిటికి మించి సార్ కాయ కష్టం చేసి ఏదైనా స్థలం కొనుక్కోవాలంటే రిజిస్టర్ ఆఫీసుకు పోతే స్థలం కొనుగోలు రేట్ ఎంత ఉందో రిజిస్ట్రేషన్ రేట్ ఎంత ఉందో సార్, ఎట్లా బతకాలి సార్ అని చెప్పి అడిగిన పరిస్థితి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఈ చేత్తో 100 రూపాయలు లాగేయటం. అయితే మీరందరూ అనొచ్చమ్మా, అయ్యా మా సుధాకర్ రెడ్డి, మా వెంకటరమణయ్య, మా వాళ్ళంతా మీ పార్టీలో చేస్తా ఉన్నారు, మేమందరం వచ్చాము, నమస్కారం పెట్టావు, బాగానే ఉంది, ఏమ్మా బాగుండారా అన్నావు, బాగున్నావు అని చెప్పాము. వచ్చినప్పటి నుంచి మైక్ ఎత్తుకొని కరెంటు పెరిగిపోయిందన్నావు, గ్యాస్ పెరిగిపోయిందన్నావు, రిజిస్ట్రేషన్ ఛార్జ్ పెరిగిపోయిందన్నావు, ఇవన్నీ మాకు తెలియదు అంటాయా, రోజు మేము పడేవాళ్ళమే కదా, దానికి ఎందుకయ్యా మైక్ ఎత్తుకోరావటం? మీ మనసులో ఏముందంటే మీరు వస్తే ఏం చేస్తారు, ఇది మంచి మాట అమ్మా, మీరు వస్తే ఏం చేస్తారు, మీ మనసులో ఉండేది అదే. అంటే మీరు వస్తే అంటే తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే, మేము సైకిల్ గుర్తు కొట్టేస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారు, అవి చెప్పేసి ముగిచ్చేస్తానమ్మా. మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా అర్ధ గంట లోపు ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఎక్కితే జిల్లా నుంచి ఈ మూల నుంచి ఏ మూలకు పోవాలన్నా ఎన్నిసార్లు ఎక్కినా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం. ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ ఉంటే చాలు ఆర్టీసీ బస్సుల్లో జిల్లాలో ఒక మూల నుంచి ఎక్కడికి పోవాలన్నా మహారాణుల్లాగా ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం. ఇకపోతే అమ్మా 18 సంవత్సరాలు దాటినా 60 ఏళ్ళు దాటని, 18 సంవత్సరాలు దాటాలా 60 ఏళ్ళు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి నెల నెల బిడ్డ నిధి. ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే 18 ఏళ్ళు దాటాలా, 60 ఏళ్ళు దాటకూడదు. అంటే మీరు అనొచ్చు 60 ఏళ్ళు దాటితే పరిస్థితి ఏం సార్ అని. 60 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ పెన్షన్ వస్తుందమ్మా. ఈ పెన్షన్ విషయం కూడా కాస్త మనం మాట్లాడుకోవాలమ్మా. 2014లో అంటే 10 సంవత్సరాల ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ 200. ఏం పెద్ద ఆయన అవునా కదా? ఏం అవునా కదా? ఏం తల్లి అవునా కదా? 200. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ 200. తన 5 ఏళ్ల పదవీ కాలంలో, 200 పెన్షన్ని 10 రెట్లు పెంచి 2000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశారమ్మా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2000 చేయబట్టే ఈ రోజు మనకు 3000 వస్తుందమ్మా. అదే చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ని 300, 400 చేసి ఉంటే మనకు 500, 600 వచ్చిండేది. ఈ పెన్షన్లో కూడా మనం మోసానికి గురయ్యాం తల్లి. గత ఎన్నికల ముందు జగనన్న మన మధ్యలోకి వచ్చాడు, మాకు కూడా చెప్పాడు, మీరు కూడా చెప్పండి నా తరఫునని. ఏమని? చంద్రబాబు 2000 పెన్షన్ ఇస్తున్నాడు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 చేస్తానని చెప్పాడు. మేమందరం కూడా చెప్పాం. అధికారం వచ్చిన తర్వాత జగన్ రెడ్డి గారు ఏం చేశారమ్మా? నేను చెప్పింది అధికారంలోకి వచ్చిన వెంటనే అని కాదు, పెంచుకుంటూ పోతానన్నాడమ్మా. తల్లి న్యాయం ఇది. కాబట్టి మనకు బాకీ ఉన్నాడమ్మా జగనన్న. ఎందుకంటే ఫస్ట్ నెలలో ఫస్ట్ సంవత్సరం 250 పెంచారు, మళ్ళీ సంవత్సరం 250 పెంచారు. మన న్యాయం మాకు ఎప్పటి నుంచి 3000 ఇవ్వాలా? వచ్చినప్పటి నుంచి ఇవ్వాలా? 5 ఏళ్లకి 3000 రూపాయలు ఇవ్వకుండా ఇప్పుడు ఇస్తున్నారంటే ఎలక్షన్లు వస్తున్నాయని మనం నష్టపోయాం తల్లి. కాబట్టి ఆ నష్టానికి తిరిగి గుణపాఠం చెప్పాలంటే మంచి ఛాన్స్ అమ్మ మనకి. ఎలక్షన్లు వస్తా ఉన్న 15 రోజుల్లో పోలింగ్ బూత్లో పోయిన తర్వాత ఈ మోసాన్ని గుర్తుకు చేసుకొని జగనన్న ఇంత బాకీ మాకు, నువ్వు ఇదిగో రుణం తెచ్చుకుంటున్నావని గట్టిగా సైకిల్ గుర్తుకు వచ్చేస్తే పని అయిపోతుంది తల్లి. ఇంకేం ఇబ్బంది ఇలా మొత్తం అంతా కూడా.
ఇకపోతే అమ్మా గ్యాస్ సిలిండర్లు అమ్మా సంవత్సరానికి 9 అవుతాయా మీకా? సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు అవుతాయమ్మా? మీకు ఎన్ని అవుతాయి నాన్న? 3 గ్యాస్ సిలిండర్లు. మీకు ఎన్నైనా కావచ్చు. 3 గ్యాస్ సిలిండర్లు ఒక్కో కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మీకు అందిస్తారమ్మా. ఒక్కో కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇకపోతే తల్లి అమ్మఒడి గురించి మాట్లాడుకుందాం, నిజాలు మాట్లాడుకుందాం అమ్మా. అమ్మఒడి వస్తుంది, దాంట్లో అనుమానంలే. కానీ ఈ సంవత్సరం అమ్మఒడి వస్తుంది, వచ్చే సంవత్సరం రాదు. ఏమంటే నీ కరెంటు బిల్లు పెరిగిందంటారు. కరెంటు బిల్లు పెంచింది ఎవరన్నా? అమెరికా వాడు పెంచాడా? రష్యా వాడు పెంచాడా? జగనన్న పెంచిందా? ఈ సంవత్సరం ఏమో ఇస్తివి, వచ్చే సంవత్సరం ఏమో కరెంటు బిల్లు పెరిగింది, తూచ్ నీకు అమ్మఒడి కట్టంటివి. అది ఒక్కరికే ఇస్తున్నారమ్మా, ఒక్కరికే ఇస్తున్నారు తల్లి. ఏమ్మా అమ్మఒడి ఒక్కరికైనా కాదా? ఒక్కరికైనా కాదా? ఒక్కరికే. కానీ మీకు నాకు మధ్యలో వేరే అవసరం లేదు. ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకునే అలవాటు నాకు ఉంది. పడారుపల్లి నుంచి కరెంటు పోయిందని కూడా నాకు ఫోన్ చేస్తారు, చెత్త ఎత్తలేదని నాకు ఫోన్ చేస్తారు. ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకుంటా, నా చేతిలో ఉంటే చేస్తా, చేతులు లేకుంటే చేయను తల్లి. కాబట్టి మనం వేల కోట్ల కోటీశ్వర్లు ఎమ్మెల్యేలుగా ఉంటే మనకు అందుబాటులో ఉండరు. మనలాంటోడు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటే మనతో ఉంటాడు. మనం కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి అండగా ఉన్నాం, సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం, తెలుగుదేశం జనసేన గెలిపిద్దాం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి చేసుకుందాం అన్న మాట వాడవాడలా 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 మీరు చెప్పాలని చెప్పని కోరుకుంటూ, ఈరోజు అధికారంలో లేను. పడారుపల్లి ప్రాంతంలో ఈ డివిజన్లో అధికారంలో నేను ఉండే వేళ నా పక్షాన ఎవరు పెత్తనం చెలాయించారో మీకు అందరికీ తెలుసు. అధికారంలో నేను లేని వేళ చాలా ఇబ్బందికరంగా వాళ్ళందరూ ప్రవర్తిస్తూ ఉన్నా తమ్ముడు పామూరు సుధాకర్ రెడ్డి వెంకటరమణయ్య ఈరోజు మంచి మనసు చేసుకొని నాకు అండగా నిలవాలని తెలుగుదేశం పార్టీ ముందుకు వచ్చిన దానికి వాళ్ళ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్క మాట మాత్రం చెప్తున్నా.